Welcome to DVSK Lectures. So JoSAA 2024 కౌన్సిలింగ్లో లాస్ట్ రౌండ్ అంటే రౌండ్ 5 అలాట్మెంట్ అయితే జరిగిందండి. సో ఇప్పుడు సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, సీట్ రాకపోతే ఏం చేయాలి, అదేవిధంగా CSAB 2024 details మొత్తం అయితే ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దామండి. అదేవిధంగా ఎవరికైనా కానీ కాలేజ్ బ్రాంచ్ ఆప్టిమైజేషన్ కానీ కావాలంటే కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ అయితే తీసుకోవచ్చండి. సో దీనికోసము DVSK Lectures అనే ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని సో దాంట్లో వన్ ఆఫ్ the కోర్సెస్లో కానీ రిజిస్టర్ అయితే తర్వాత మీరు ఫోన్ కాల్స్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, లైవ్ సెషన్స్ ద్వారా కానివ్వండి కౌన్సిలింగ్ గైడెన్స్ అయితే పొందొచ్చండి. ఎవరికన్నా కానీ ఇంట్రెస్ట్ ఉంటే you can make use of it. ఇక కానీ వివరాల్లో కానీ వెళ్ళామంటే సో JoSAA round 5 allotment 17th July 2024 అంటే నిన్న జరిగిందండి. సో 5 o'clockకి. సో దీని తర్వాత ఐఐటీస్కి అయితే ఇంకా అలాట్మెంట్ ఉండదండి. ఐఐటీస్కి ఇదే లాస్ట్ రౌండ్. ఎన్ఐటీస్లో చేరాలనుకుంటే మాత్రం ఫర్దర్గా ప్రాసెస్ అయితే ఉంది, అది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరైనా ఆల్రెడీ సీట్ రాకుండా ప్రీవియస్ రౌండ్స్లో అంటే 4th round వరకు సీట్ రాకుండా కొత్తగా కన్నా 5th రౌండ్లో కానీ సీట్ కానీ వచ్చి ఉంటే వాళ్ళు సీట్ యాక్సెప్టెన్స్ ఫీ 35,000 రూపీస్ కట్టి అదేవిధంగా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలండి. సో దానికి డేట్ వచ్చేసరికి 22nd July 2024 అండి. సో ఫీ పేమెంట్కి అయితే 22nd July 5 PM లోపల అయితే చేయాల్సి ఉంటుందండి. సో తర్వాత ఏదైనా క్వరీస్ కన్నా రైజ్ అయితే అది 23rd July 5 PM లోపల రిసాల్వ్ చేయాల్సి ఉంటుందండి. ఐఐటీస్లో అయితే అడ్మిషన్ వచ్చిన వాళ్ళకి ఇంకా లాస్ట్ రౌండ్ అయిపోయిందండి. ఇప్పుడు ఎన్ఐటీస్లో అడ్మిషన్ వచ్చిన వాళ్ళు నచ్చిన సీటు వస్తే ఏం చేయాలి, లేకపోతే నచ్చిన సీట్ రాకపోతే ఏం చేయాలి అనేది అయితే మనము క్లియర్గా చూద్దామండి. సో ఎవరైనా ముందుగా వచ్చిన సీటు విత్డ్రా చేసుకోవాలనుకుంటే అయితే చేసుకోవచ్చండి. ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ అంటే ఎన్ఐటీస్లో కానివ్వండి, ట్రిపుల్ ఐటీస్లో కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్లో వచ్చిన సీటు మీరు విత్డ్రా చేసుకోవాలని అంటే మీరు July 22nd 5 PM లోపల అయితే విత్డ్రా చేసుకోవచ్చండి. సో మీకు వచ్చిన సీట్ని రిజర్వ్ చేసుకోవాలంటే ఫస్ట్ పార్షియల్ అడ్మిషన్ ఫీ అని పే చేయవలసి ఉంటుందండి. ఈ పార్షియల్ అడ్మిషన్ ఫీ ఇంతకుముందు కూడా నేను జోసా కౌన్సిలింగ్ చెప్పేటప్పుడు చెప్పానండి. సో 45,000 రూపీస్ అయితే కట్టవలసి ఉంటుందండి. ఫస్ట్ ఈ పార్షియల్ అడ్మిషన్ ఫీ కట్టాలి. ఎప్పటి నుంచి ఎప్పటి లోపల కట్టాలంటే ఇక్కడ డేట్స్ ఇచ్చారు. 24th నుంచి 26th July లోపల అయితే 45,000 రూపీస్ కట్టాలండి. ఇది జనరల్ క్యాండిడేట్స్ కానివ్వండి, లేకపోతే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ కానివ్వండి, లేకపోతే ఓబీసీ క్యాండిడేట్స్ కానివ్వండి. అదే ఎస్సీ కేటగిరీ కానివ్వండి, ఎస్టీ కేటగిరీ కానివ్వండి, లేకపోతే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ అయితే 20,000 రూపీస్ కడితే సరిపోతుందండి పార్షియల్ అడ్మిషన్ ఫీ. సో ఈ అమౌంట్ పార్షియల్ అడ్మిషన్ ఫీ ఏదైతే ఉందో ఇది కడితేనే మీకు ప్రజెంట్ ఉన్నటువంటి సీటు కన్ఫర్మ్ అవుతుంది. ఒకవేళ మీరు కనుక ఈ పార్షియల్ అడ్మిషన్ ఫీ కట్టకపోతే ఇప్పుడు వచ్చిన సీటు మీకు క్యాన్సిల్ అయిపోయి ఇది నెక్స్ట్ సీసాబ్లో అయితే యాడ్ చేసేస్తారండి వేకెంట్ సీట్ కింద. సో నెక్స్ట్ సీసాబ్ అనేది ఇంకొకటి ఉంటుందండి, వేరే వెబ్సైట్ ఇది. జోసా అయితే క్లోజ్ అయిపోయినట్టే. So central seat allocation board ఇది ఈసారి ఎన్ఐటి సూరత్కల్ అయితే కండక్ట్ చేస్తుందండి. సో ఇంకా బెటర్ సీట్ కావాలంటే సీసాబ్లో అయితే పార్టిసిపేట్ చేయొచ్చండి. సో దీనికి 4 స్టెప్స్ ఉంటాయండి. రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, రౌండ్ 1 ఉంటుంది, రౌండ్ 2 ఉంటుంది, ఫిజికల్గా కాలేజెస్లో రిపోర్ట్ చేయాలి. సో ఈ 4 స్టెప్స్ కూడా ఇప్పుడైతే మనం డిస్కస్ చేద్దామండి. సో ఎవరు ఎలిజిబుల్ అసలు సీసాబ్లో పార్టిసిపేట్ చేయడానికి అని చూస్తే, సో ఫస్ట్ జోసాలో ఎవరైనా రిజిస్టర్ కాకుండా ఉంటే అది ఫస్ట్ కేటగిరీ స్టూడెంట్స్ అండి, they are eligible. అదే రెండో రకం ఏంటంటే జోసాలో పార్టిసిపేట్ చేశారు కానీ వాళ్ళకి సీట్ అయితే అలాట్ కాలేదు, వాళ్ళు కూడా ఎలిజిబుల్ అండి సీసాబ్లో పార్టిసిపేట్ చేయడానికి. సో మూడో రకం ఏంటంటే జోసాలో పార్టిసిపేట్ చేశారు, have been allotted seat, seat అయితే వచ్చింది, కాకపోతే సీట్ యాక్సెప్టెన్స్ ఫీ 35,000 ఏదైతే ముందు కట్టాల్సి ఉందో సీట్ వస్తే అది కట్టలేదు అనుకోండి, వాళ్ళు కూడా సీసాబ్లో పార్టిసిపేట్ చేయడానికి ఎలిజిబుల్ అండి. అదేవిధంగా candidates who have exercised exit option, ఎవరైనా కౌన్సిలింగ్ నుంచి ఎగ్జిట్ అయి ఉంటే వాళ్ళు కూడా ఎలిజిబుల్ అండి సీసాబ్లో పార్టిసిపేట్ చేయడానికి. ఎవరికైనా కానీ ఐఐటిలో సీట్ వచ్చింది, డాక్యుమెంట్ వెరిఫికేషన్స్లో అది రిజెక్ట్ అయ్యి క్యాన్సిల్ అయిపోయింది ఆ సీటు, వాళ్ళు కూడా ఎలిజిబుల్ అండి. సో ఈ ఫస్ట్ 5 కేటగిరీ స్టూడెంట్స్ ఇంతవరకు ఏం అమౌంట్ కట్టలేదండి, వాళ్ళు ఇప్పుడు మీరు సీసాబ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. Next sixth category. So sixth category ఏంటంటే ఆల్రెడీ వీళ్ళకి ఒక సీట్ అయితే ఉందండి ఇప్పుడు, ఎందుకంటే సీట్ వచ్చింది జోసాలో, సీట్ వచ్చిన తర్వాత సీట్ యాక్సెప్టెన్స్ ఫీ కానివ్వండి, అదేవిధంగా పార్షియల్ అడ్మిషన్ ఫీ కానివ్వండి కట్టి ఉండడం వల్ల వాళ్ళకి ఎన్ఐటి ప్లస్ సిస్టంలో సీట్ అయితే ఉందండి. సో అది sixth category students. So seat acceptance fee అంటే 35,000 కట్టుంటారు, పార్షియల్ అడ్మిషన్ ఫీ అంటే 45,000. సో మొత్తము 80,000 అయితే కట్టుంటారండి, ఇందాకే చూపించాను. So partial admission fee July 24th నుంచి జూలై 26th లోపల కట్టాలి. వాళ్ళకి ఒక సీట్ అయితే ఉందండి, కాకపోతే ఇంకా బెటర్మెంట్ కోసం సీసాబ్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే చేయొచ్చండి. ఈ 9 కేటగిరీస్లో 6th category వాళ్ళకి మాత్రమే సీట్ అయితే ఉందండి, మిగతా వాళ్ళు ఎవరికి ప్రజెంట్ సీట్ అయితే లేదు. సో నెక్స్ట్ 7th category ఏంటంటే జోసాలో పార్టిసిపేట్ చేశారు, తర్వాత ఆ సీట్ని విత్డ్రా చేసుకున్నారు. అదేవిధంగా 8th category అంటే జోసాలో పార్టిసిపేట్ చేశారు, ఎన్ఐటి ప్లస్ సిస్టంలో సీట్ అయితే వచ్చింది, కాకపోతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత ఆ సీట్ క్యాన్సిల్ అయింది, అది 8th category వాళ్ళు. 9th category వాళ్ళు ఏంటంటే సీట్ అయితే వచ్చింది, ఈ లాస్ట్ రౌండ్లో ఏదైతే పార్షియల్ అడ్మిషన్ ఫీ కట్టాలో అది కట్టలేదు, అది కట్టకపోయినా కూడా సీట్ క్యాన్సిల్ అయిపోయి సీసాబ్లోకి వస్తుంది. సో ఈ 7th category కానివ్వండి, 8th category కానివ్వండి, 9th category కానివ్వండి, ఫస్ట్ నుంచి 5th category కానివ్వండి, వీళ్ళకి ప్రస్తుతానికి ఏ సీటు లేదు. కాకపోతే ఫస్ట్ నుంచి 5th category వాళ్ళు అసలు ఏం ఫీజు కట్టలేదు. 7th నుంచి 9th category వాళ్ళు ఆ 35,000 రూపీస్ అయితే కట్టుంటారండి. ఇకన ఈ ఎవరెవరు రిజిస్ట్రేషన్ ఫీ ఎంత కట్టాలి అని అంటే, అసలు ఇంతవరకు ఏ ఫీ కట్టని వాళ్ళు 45,000 రూపీస్ అయితే కట్టి మీరు సీసాబ్లో రిజిస్టర్ చేసుకోవచ్చండి. అదే SC or ST or PW students అయితే 25,000 రూపీస్ కట్టి సీసాబ్లో అయితే రిజిస్టర్ చేసుకోవచ్చండి. సో టైప్ 6 అంటే ఇందాకే చెప్పాను, ఒక సీట్ ఆల్రెడీ చేతిలో ఉంది, వాళ్ళు టైప్ 6 అంటే 6th category students, వాళ్ళు ఆల్రెడీ ఫీ రెండు కట్టారు కాబట్టి 5,000 సీసాబ్ రిజిస్ట్రేషన్ అండి. ఈ 5,000 అనేది సీసాబ్ రిజిస్ట్రేషన్ ఫీ అయితే కట్టి పార్టిసిపేట్ చేయొచ్చండి. అదేవిధంగా టైప్ 7 కానివ్వండి, టైప్ 8 కానివ్వండి, టైప్ 9 కానివ్వండి, వాళ్ళకు కూడా సీట్ అయితే లేదు. కాకపోతే వాళ్ళు ఆల్రెడీ ఏదైతే కట్టిన అమౌంట్ ఉందో దాంట్లో 5,000 డిడక్ట్ చేసి మీకు అడ్జస్ట్ చేస్తారండి మీకు రాబోయే సీటుకి. సో వీళ్ళు ఎంత కట్టాలి అంటే మొత్తము 45,000 అయ్యేటట్టు, అంటే 17,000 కానివ్వండి, 15,000 కానివ్వండి, 17,000 కానివ్వండి, కేటగిరీ 7, 8, 9 స్టూడెంట్స్ అయితే కట్టవలసి ఉంటుందండి. ఇక 26th నుంచి ఏదైనా కేటగిరీ మార్చుకోవాలనుకుంటే సీసాబ్లో మార్చుకోవచ్చండి. సో 29th వరకు. సో అంటే మీరు పీడబ్ల్యూడి పెట్టారు, అది యాక్సెప్ట్ చేయలేదు, ఇప్పుడు జనరల్కి మారిపోతున్నారు. ఈడబ్ల్యూఎస్ అప్లై చేశారు, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ not valid, ఇప్పుడు జనరల్కి మారుతున్నారు. అంటే ఎవరన్నా క్యాండిడేట్స్ కేటగిరీ మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చండి. సో జోసా రౌండ్లో వేకెంట్ సీట్స్ అన్నీ కూడా డిస్ప్లే చేస్తారండి Monday 29th July 2024. So ఆ డిస్ప్లే చేసిన సీట్స్ని బట్టి మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. సో రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యేది వచ్చేకి Wednesday 31st July 10 o'clock start అవుతుందండి. సో రిజిస్ట్రేషన్ సీసాబ్కి ఎండ్ అయ్యేది వచ్చేకి 2nd August 2024 5 o'clock end అవుతుంది. చాయిస్ ఫిల్లింగ్ మాత్రం ఒకరోజు ఎక్స్ట్రా కూడా ఇచ్చారండి. అంటే Saturday 3rd August 5 PM వరకు చాయిస్ ఫిల్లింగ్ అయితే మీరు చేసుకోవచ్చండి. అలాట్మెంట్ అనేది 5th August 2024 10 o'clock అయితే ఇస్తారండి. సో అలాట్మెంట్ వచ్చిన తర్వాత దీంట్లో ఫ్రీజ్ అని, స్లైడ్ అని, ఫ్లోట్ అని, సరెండర్ అని, విత్డ్రా అని అటు డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి. సో వాటన్నిటికీ కూడా మీరు 5th August 10 o'clock నుంచి 7th August 5 PM వరకు అయితే మీరు చేయవలసి ఉంటుందండి. సో దీంట్లో payment of institute admission fee IAF 2 అది కూడా పే చేయవలసి ఉంటుంది. సో ఎవరికైనా కొత్తగా కానీ వచ్చి ఉంటే వాళ్ళు డాక్యుమెంట్ అప్లోడ్ చేయడం కానివ్వండి, లేకపోతే రెస్పాండింగ్ టు క్వరీస్ కానివ్వండి, అదంతా చేయాలండి. తర్వాత మీరు ఎవరైనా సరెండర్ చేయాలన్నా, విత్డ్రా చేయాలనుకున్నా, లేకపోతే ఎగ్జిట్ చేసుకోవాలనుకున్నా 8th August 5 PM లోపల అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇదండి రౌండ్ 1 డీటెయిల్స్. సో రౌండ్ 1 తర్వాత యాజ్ I said మీకు 5 ఆప్షన్స్ ఉంటాయండి. ఫ్రీజ్ అంటే మీకు వచ్చిన సీట్ని నేను ఫ్రీజ్ చేస్తున్నాను, ఇక నేను సెకండ్ రౌండ్లో పార్టిసిపేట్ చెయ్యను అని అనుకున్నప్పుడు ఫ్రీజ్ చేసుకోవచ్చు అండి. స్లైడ్ అంటే వచ్చిన సీట్ తీసుకుంటాను, ఇదే కాలేజీలో కానీ వేరే సీట్ వస్తే మాత్రం యాక్సెప్ట్ చేస్తానన్నప్పుడు స్లైడ్ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఫ్లోట్ అంటే వచ్చిన సీట్ తీసుకుంటాను, తర్వాత మీకు హయ్యర్ అకాడమిక్ ప్రిఫరెన్సెస్ వచ్చే పని అయితే చూస్తాను, సెకండ్ రౌండ్లో కూడా పార్టిసిపేట్ చేస్తాను అన్నప్పుడు ఫ్లోట్ తీసుకోవాలండి. సరెండర్ అంటే వచ్చిన సీట్ అయితే నేను తీసుకోను, బట్ సెకండ్ రౌండ్కి అయితే పార్టిసిపేట్ చేస్తాను అన్నప్పుడు సరెండర్ తీసుకోవచ్చు. విత్డ్రా అంటే వచ్చిన సీట్ అయితే నేను తీసుకోవట్లేదు, సెకండ్ రౌండ్ కూడా పార్టిసిపేట్ చేయను అన్నప్పుడు విత్డ్రా చేసుకోండి. ఇవన్నీ మీకున్న ఆప్షన్స్. తర్వాత ఫస్ట్ 3 ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ 3 ఆప్షన్స్ తీసుకున్న వాళ్ళు ఫ్రీజ్, స్లైడ్, ఫ్లోట్ వాళ్ళు అమౌంట్ అయితే కట్టాలండి. ఇన్స్టిట్యూట్ అడ్మిషన్ ఫీ 35,000 అయితే కట్టవలసి ఉంటుందండి. సో 6th category వాళ్ళు ఆల్రెడీ 35,000 జోసాలో కట్టుంటారు కానీ కాబట్టి వాళ్ళైతే కట్టనక్కర్లేదండి. మిగతా వాళ్ళు మాత్రం 35,000 కట్టాలి. జనరల్ క్యాండిడేట్స్ కానీ, ఈడబ్ల్యూఎస్ కానివ్వండి, ఓబీసీ క్యాండిడేట్స్ కానివ్వండి. అదే SC or ST or PWD candidates అయితే 12,500 రూపీస్ కట్టాలండి. సో ఇకన CSAB special round 2 allotment వచ్చేళ్ళకి 10th August 2024 5 PMకి అయితే ఇస్తారండి. సో దాని తర్వాత ఆన్లైన్ రిపోర్టింగ్ కానివ్వండి, లేకపోతే institute admission fee 2 pay చేయడానికి కానివ్వండి, 10th August నుంచి 12th August వరకు టైం ఇచ్చారండి. ఏదన్నా క్వైరీస్ కానీ రైజ్ అయితే 13th August లోపల మీరైతే రెస్పాండ్ చేయాలండి. తర్వాత ఫోర్త్ స్టెప్, లాస్ట్ స్టెప్ సీసాబ్ లేదంటే ఫిజికల్ రిపోర్టింగ్. సో మీరు అలాటెడ్ కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయాలండి 10th August నుంచి 14th August లోపల. సో ఆ కాలేజ్లో రిపోర్ట్ చేసిన తర్వాత బ్యాలెన్స్ ఫీ ఏదన్నా ఉంటే మాత్రము అక్కడ కట్టి మీరు అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఇంకా హాస్టల్ ఫీ కానివ్వండి అవన్నీ కట్టవలసి ఉంటుంది. సో ఇది దీంతో మీకు ఈ CSAB కౌన్సిలింగ్ ప్రాసెస్ కానివ్వండి 2024కి సంబంధించి అడ్మిషన్స్ అన్నీ కూడా క్లోజ్ అవుతాయండి. I hope you have understood. Thank you.